నూతన సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో మాజీ మంత్రి harish rao కీలక వ్యాఖ్యలు చేశారు. మండలిలో కవిత చేసిన వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నోరు జారొద్దు అని harish rao సూచించారు. నోరు జారిన మాట వెనక్కి తీసుకోలేము అని తేల్చి చెప్పారు. నోరును బాగా అదుపులో పెట్టుకోవాలన్నారు. ఇంకేదైనా పోతే వస్తుంది కానీ నోటి నుంచి బయటికి పోయిన మాట మళ్లీ వెనక్కి తీసుకోలేమన్నారు. పదవి పోతే వస్తుందేమో, పైసలు పోతే వస్తాయేమో, కానీ జారిన నోటి మాట తిరిగి వెనక్కి తీసుకోలేము అని వ్యాఖ్యానించారు. మనం ప్రజాసేవకులం. సేవ చేసేందుకు ప్రజలు మనకిచ్చిన అవకాశం. ప్రజల నమ్మకాన్ని మనం కాపాడుకోవాలి. ఎదిగితే ఒదగాలి. పదవి అనేది బాధ్యతను పెంచుతుంది. గెలిచాం కదా అని మనం మాట మార్చొద్దు, బట్టలు మార్చొద్దు, మన విధానంలో మారొద్దు, మన పనితనంలో మార్పు రావద్దు. మరింత సమన్వయంతో, మరింత ప్రేమతో, మరింత ఓపికగా పనిచేద్దాం. కొన్ని పనులు అవుతాయి, కొన్ని లేట్ అవుతాయి. మీకు ఐదేళ్ల పదవి కాలం కదా, తొందరేముంది తొందరేముంది చేయగలిగింది చేసుకుంటూ వెళ్దాం. ఇంకో రెండేండ్లైతే వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే కదా, మిగిలిపోయినవి ఉంటే లాస్ట్ రెండు మూడేళ్లు చేద్దాం. మీరు ఎక్కడా ధైర్యం కోల్పోవద్దు. ప్రజలకు కూడా మనం స్పష్టంగా చెప్పాలి, పరిస్థితిని వివరించాలి. ఇది ఇప్పుడు చేస్తాం, ఇది మళ్ళీ చేస్తామని మంచిగా వివరించి చెప్పండి. సర్పంచ్లుగా బాగా పనిచేసి ఎదగాలి. అవకాశం రావడం అదృష్టం, నిలబెట్టుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది అన్నారు. అన్నింటికంటే ముఖ్యం మన నాలుక. మన నోరును బాగా అదుపు పెట్టుకోవాలి. ఇంకేదైనా పోతే వస్తుంది కానీ నోటి నుంచి బయటకు పోయిన మాట మళ్ళీ వెనక్కి తీసుకోలేము. పదవి పోతే వస్తుందేమో, పైసలు పోతే వస్తాయేమో, కానీ జారిన నోటి మాట తిరిగి వెనక్కి తీసుకోలేము. ఎదుటివాడి మనసు ఒక్కసారి బాధపడితే అది కలుక్కుమన్నాక దాని అతుకుడు చాలా కష్టమైతుంది. కనుక మాట చాలా జాగ్రత్తగా మాట్లాడండి. నా దృష్టిలో మాటే ముఖ్యం. మాట మన మర్యాద, మన నడవడి, మన పనితనం. పనితనం అనేది నా దృష్టిలో నాలుగవది. మాట, నడవడి, మన మర్యాదలే అన్నింటికంటా ముఖ్యమైనవి. దాంతో పాటు పని. పని ఎలాగూ చేస్తాం. పని బాగా చేసినా, మాట జారినా, నడవడిక బాగోలేకపోయినా లాభం లేదు అని harish rao అన్నారు.